హాయ్ అండి అందరికీ, మీ ముందుకు మరో వీడియోతో వచ్చేసానండి. మేమైతేను కదిరి నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో కదిరికి వెళ్తున్నాను. సో ఆల్రెడీ ఒకసారి వెళ్ళాను ఒక మ్యారేజ్తో, అంతగా ఏం చూడలేదు టెంపుల్ని. సో ఫ్రీగా ఉన్నాం కదా అనేసి వెళ్తున్నా. మొత్తం వాక్ చూడండి. సో ఇప్పుడు ఎంటర్ అయ్యామండి మనం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. సో ఇదంతా కదిరి నరసింహస్వామిది దేవస్థానము. సో ఇది this is the entrance. And is wash చేసుకోవడానికి ఇక్కడ ప్లేస్ ఉంది. అండ్ ఇక్కడ స్లిప్పర్స్ చెప్పడానికి, టోకన్స్, బ్యాగ్స్ ఏమైనా లగేజెస్ అక్కడ పెట్టుకోవడానికి. సో టెంపుల్లోకి వెళ్తున్నామండి. ఇంకా స్టార్ట్ అయింది అంతా టెంపుల్. నరసింహస్వామి. సో అమ్మో క్యూ చూడండి ఎంతమంది ఉన్నారు. సో శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అనమాట. ఇదంతా నేను తీస్తున్నాను, ఎవరైనా చూడాలనుకున్నా చదవాలనుకున్నా చదివేసేయండి. So this is the temple, full of temple అనమాట. సో ఎన్ని యుగాలు చూడండి స్వామి. ఆదికేశ అనంతకేశ ఈవనేశ. సో ఇక్కడంతా క్యూ అండి. ఇంకా క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు ఫోన్స్ అలవ్ లేదంట. సో నేను మళ్ళీ వచ్చి చూపిస్తాను. సో ఇప్పుడే అండి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం చేసుకున్నప్పుడే బయటకు వచ్చాము.
సో ఇప్పుడే దర్శనం అయిపోయింది, కంప్లీట్ అయిపోయి ఇప్పుడే బయటకు వచ్చామన్నమాట. దర్శనం లిటరలీ 3 అవర్స్ పట్టిందనమాట. మేము 10:30కి క్యూలోకి వెళ్ళాము, ఇప్పుడు 1:30 అయింది. 1:30కి బయటకు వచ్చామన్నమాట మేము. 3.5 hour, 3 hours పట్టింది మాకు క్యూ లైన్లో. సో ఈరోజు సండేస్ వీకెండ్స్ మాత్రం రాకూడదు అసలు, ఎంత రష్ ఉన్నారంటే అంత రష్ ఉన్నారు. సో ఫైనల్లీ ఇప్పుడు దర్శనం అయిపోయింది. ఇంకా వెళ్ళేసి అన్నప్రసాదం ఏదైనా తినేసి చూడాలి. ఇంకా ఇక్కడ అంతా వినాయకుడిది మొత్తం, రాహుకేతు నాకు అంతగా తెలియదు. ఇది దీపాలు వెలిగించే స్థలం అంటే ఇదంతా దీపాలు వెలిగించుకునే స్థలము. అన్నప్రసాదం.
మామూలుగా.
సో తినడానికి వెళ్తున్నాం. కానీ అన్నప్రసాదానికి వచ్చేసాం మేము. దర్శనం చేసేసుకొని ఇంకా అన్నప్రసాదానికి వెళ్ళాము. క్యూలో ఉన్నాం అన్నప్రసాదానికి. సో అక్కడ తింటున్నారు.
ಸ್ವೀಟ್ ತಿಂತಿದ್ದೆಲ್ಲ, ಖಾರ ತಿನ್ಬೇಕು. ಅಲ್ಲ, ಅದೊಂದು ತುತ್ತು ಬೀಳ್ತಬೇಕಾ? ಏಯ್, ಮಕ್ಕಳೆಲ್ಲ ತಿಂತಾ ಇಲ್ಲ.
వస్తాను ఇక్కడ బాటిల్.
ಸ್ವೀಟ್ ತಿಂತಿದ್ದೆಲ್ಲ, ಖಾರ ತಿನ್ಬೇಕು. ಅಲ್ಲ, ಅದೊಂದು ತುತ್ತು ಬೀಳ್ತಬೇಕಾ? ಏಯ್, ಮಕ್ಕಳೆಲ್ಲ ತಿಂತಾ ಇಲ್ಲ. ಬುದ್ಧಿ ಇಲ್ಲ.
ఇక్కడంతా ఇది, సో ఇదంతా రాగి చెట్టు అనమాట. రాగి చెట్టుకి ప్రదక్షిణ చేసే ప్రదక్షిణ అక్కడ నాగమ్మ ఉందన్నమాట. సో నాగమ్మ ప్రదక్షిణ చేసుకుంటే దండం పెట్టుకుంటారు, దండం పెట్టుకుంటున్నారు. సో రాగి చెట్టు కింద నాగదేవతమ్మ ఉందన్నమాట. సో మా హస్బెండ్ వచ్చేసి ఇంకా లడ్డు తేవడానికి వెళ్తున్నాడు అనమాట. ఇదంతా లడ్డు కౌంటరు, ప్రసాదము. ఆన్లైన్లో టికెట్స్ కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట ఇక్కడ మనము. సో ఇదంతా ప్రసాదము. పులిహోర వచ్చి ఒకటి 10 రూపీస్ అనమాట. చిన్న లడ్డు 15 రూపీస్, అభిషేకం లడ్డు అంటే 75 రూపీస్ అనమాట. సో అక్కడ యంత్రం అనేది కూడా 20 రూపీస్ ఇస్తున్నారు. ఇవన్నీ లడ్డు కౌంటరు. అండ్ సో బయట ఇంటికి బ్యాక్ వెళ్ళేటప్పుడు బాగా నీట్గా చూడండి. ఇదంతా టెంపుల్. సో ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. Let's go. Kadiri కుంకుమ దీనికి 20 రూపాయలు కాడేస్తారు అమ్మ ఇంట్లోకి కదా ఉన్నీలేనా డబ్బాలో ఎంత వస్తుంది. సో మేమైతే కదిరి కుంకుమ, ఇది వచ్చేసి కదిరి కుంకుమ అంటే ఇది నార్మల్ కుంకుమ. కదిరిలో ఇది ఈ మెరూన్ రెడ్ అనేది కదిరి కుంకుమ అని ఫేమస్ అంట. సో అది కూడా తీసేసుకున్నాము. సో ఫైనలీ దర్శనం అయిపోయింది కంప్లీట్గా, మొత్తం బాగా నీట్గా జరిగిపోయింది అనమాట. సో ఇంక ఇంటికి రిటర్న్ అవుతున్నాము. సో కదిరికి వచ్చేసాం, బాగా జరిగిపోయింది, స్వామి ఆశీస్సులతో బాగా దర్శనం జరిగింది. సో అక్కడ టెంపుల్ ఉంది, మేము వెళ్తున్నాము.